హలో, ఈరోజు అమ్మమ్మ కాలపు నాటి దిబ్బ రొట్టె ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గ్లాసు మినపప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. 7 అవర్స్ నానాలి ఎప్పుడైనా సరే మినపప్పు బాగుంటుంది. అప్పుడు నానింది చూడండి. మిక్సీ వేసుకోవాలి. అల్లము పచ్చిమిర్చి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి కొంచెం. రవ్వ, బియ్యపు రవ్వ 1కి 2 వేసుకోవాలి. మినపప్పు ఒకటైతే 2 రవ్వ పోసుకోవాలి. నీట్గా కడుక్కొని 2 మిక్స్ చేసుకోవాలి. మిక్సీ వేసింది మినపప్పును పిండి రవ్వ 2 కలపాలి. కొంచెం గట్టిగానే ఉంటుంది. వెనక రోట్లో రుబ్బేవాళ్ళు, ఎంత బాగుండేదో టేస్ట్. ఇప్పుడు మిక్సీలు వచ్చినాయి కానీ దోశ పెంకు తీసుకొని దాని మీద మన దోశలానే వేసుకుంటూ రావాలి. చేత్తో అయినా ఇట్లా పామవచ్చు. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర. హెల్తీ ఫుడ్. పుల్లల పొయ్యి మీద ఉండేవాళ్ళైనా చక్కగా నూనె మన ఇష్టం కొంచెం వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే కరకరమంటుంది, బాగుంటుంది. కానీ హెల్త్కి మంచిది కాదు, ఆయిల్ తక్కువ వాడాలి కదా. దాని మీద ఒక బార్లు ఇచ్చుకుంటే ఆవిరికి ఉడుకుతుంది. స్లిమ్ మీడియంలో పెట్టుకోవాలి, సిమ్లో. స్లోగా ఉడుకుతుంది. రెడీ అయింది చూడండి. తిప్పితే అటు కొంతసేపు ఇటు కొంతసేపు, కొంచెం మందంగా ఉంటుంది కదా, టైం పడుతుంది, ఉడకాలి కదా. స్లోగా పెట్టుకుంటే మీడియంలో, హైలో కాకుండా. అరిటాకు తీసుకొని అరిటాకు మీద వేసుకొని తింటే ఉంటుంది టేస్టు. చట్నీ లేకపోయినా పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఉన్నాయి కదా, టేస్ట్ బాగుంటుంది. మన ఇష్టం, చట్నీతో కూడా తినొచ్చు, విడిగా కూడా బాగుంటుంది. స్నాక్స్ కింద ఈవినింగ్ అప్పుడు 4కి 5కి కూడా బాగుంటుంది. ఊతప్ప వేడి వేడిగా వేసుకొని తింటే ఆ రవ్వ పంటికి కరకరలాడితే టేస్ట్ చాలా బాగుంటుంది. అమ్మమ్మ కాలపు నాటి ఊతప్ప రెడీ, వేడి వేడిగా.